Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఆగస్టు 15 లోపు రైతులకు రుణమాఫీ పూర్తి, సీఎం రేవంత్ రెడ్డి హామీ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆగస్టు 15 లోపు రైతులకు రుణమాఫీ పూర్తి చేస్తామని, వారికి 500 బోనస్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ధరించారు. మహబూబాబాద్ సభలో మాట్లాడుతూ, అయ్యా పేరు తాత పేరు చెప్పుకొని ఎవరి కాళ్ళు పట్టుకొని మేము రాజకీయంలోకి రాలేదు. కేసీఆర్ గుర్తుపెట్టుకో, నువ్వు కాదు ఎవరొచ్చినా 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని, ప్రజాపాలన అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఈ ఆగస్టు 15 లోపు మాత్రం రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.